India's finest Medicover Hospital now opened exclusive hospital for women and children opposite Hitex Charminar. Medicover Women and Child Hospital.
ఎన్నికలకు సంబంధించి INTUC పూర్తిగా ప్రచారం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. INTUC ఏం చెప్పి ఓట్లు అడుగుతుంది, ఏం అడుగుతున్నారు, అసలు గతంలో కార్మికుల కోసం ఆ సంఘం ఏం చేసింది, ఏమని ఈసారి ఓట్లు అడిగే ప్రయత్నం చేస్తున్నారు, ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, ఏ విధంగా ఈసారి ఆర్గనైజేషన్ చేస్తున్నారు, ఏంటి అసలు పరిస్థితి?
INTUC ఇక్కడ గెలుపు మాత్రం కంపల్సరీ కూడా మనకు ఐఎన్టీసీదే. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఏంటంటే మన ప్రభుత్వం కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిందే కాబట్టి ఇది ఒక వింగు. ఇది ఏంటంటే ఇది ఇప్పుడు మనం గెలిస్తే కంపల్సరీ మన రాష్ట్ర ప్రభుత్వం మనకే కాబట్టి కార్మికులకు కంపల్సరీ న్యాయం జరుగుతుంది. ఇవి మనకి ఎర్రజెండాల పార్టీలు ఏవైతే ఉన్నాయో అది ఒకవేళ గెలిస్తే వాళ్ళు మళ్ళీ కూడా పోరాటం చేసి తెచ్చుకోవాలి తప్ప వాళ్ళకి ఇచ్చిన హామీలు మాత్రం అంటే వాళ్ళు ఏంటంటే నెరవేరాయి 100%. ఇదైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వింగు INTUC కార్మికులకు సంబంధించింది. మనం ఆల్రెడీ 6 మనం గ్యారంటీలు ఇచ్చినాం. అవి 6 కూడా కంపల్సరీ నెరవేరుస్తాయి. కార్మికులకు కంపల్సరీ లబ్ధి అనేది చేకూరుస్తుంది 100%.
గతంలో పూర్తిగా మీ సంఘం పాలనలో ఉన్నప్పటికీ గెలిచినప్పటికీ న్యాయం జరగలేదు. అప్పుడు చేయనోళ్ళు ఇప్పుడు ఏం చేస్తారని అటు ఎర్రజెండా పార్టీలు చెప్తున్నారు.
ఇది మనకు INTUC మనకు ఒకటే దఫాలు వచ్చిందండి. అంటే మూడు ఇలా దఫాలు వచ్చేసి మనకు అంటే మనకు ఎర్ర జెండాకు సంబంధించిన యూనియన్ వచ్చింది, తర్వాత టీబీజీ కేసు వచ్చింది, మధ్యలో వచ్చేసి మనకు INTUC వచ్చింది. ఇప్పుడు మాత్రం మంచి ఫామ్ ఉందండి. ఎందుకంటే పాలన కూడా ఇప్పుడు మీరు ఏంటంటే చూస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు ఏదైనా కూడా ఫాస్ట్గా ఏంటంటే రియాక్ట్ అయ్యి అంటే ప్రజలకు లబ్ధి కోరే విధంగా ప్రతిదీ కూడా కార్యక్రమం కూడా చేస్తున్నాడు, మంచిగా రెస్పాండ్ అవుతున్నారు. ఏదైతే ఇప్పుడు అంటే మన కేసీఆర్ పాలన ఉన్నప్పుడు కూడా సామాన్యమైన వ్యక్తులు పోలీస్ స్టేషన్లో పోయినా ఏమైనా కేసులు పెట్టినా కూడా వాళ్ళు ఫైళ్ళు చేసుకునే దాఖలు లేవు. ఇప్పుడు ఎట్ ఏ టైం అంటే కేసు ఇట్లా ఫైల్ అంటే కేసు ఇట్లా ఏంటంటే వినతి ఇవ్వడంతోనే వాళ్ళు ఫైళ్ళు ఇట్లా చేస్తున్నారు, ఎంక్వైరీ చేస్తున్నారు. ఏంటంటే ప్రభుత్వం కూడా బాగుంది, కార్మికుల పక్షాన కూడా ప్రభుత్వం ఉంటుంది కాబట్టి మాకు ఏదైతే ఉంటుందో మాకు ఇక్కడ 2.5 గజాలు అంటే 250 గజాలు మాకు ఇక్కడ అంటే మాకు శ్రీరాంపూర్ మరి ఇట్లా ఏరియాలో ఒక మంచి ప్లేస్లో కూడా ఇస్తామని చెప్పి మాకు ఉన్న మనకు ఏంటంటే నియోజకవర్గ ఇట్లా ఎమ్మెల్యే మన ప్రేమ్ సాగర్ రావు కూడా నిన్న ఏంటంటే చెప్పడం జరిగింది. 100% ఆయన మాకు ఏంటంటే సపోర్ట్ చేస్తాడు. మేము లబ్ధి అయితే కంపల్సరీ మాకైతే చేకూరుస్తుంది.
చెప్పండి,
ఇది
ఎందుకు ఓటేయాలి మీకు కార్మికులకు? మీరు ఈసారి ఏం చెప్పి ఓటు అడుగుతున్నారు?
మాకు INTUC వాళ్ళు 2003 నుంచి 7 వరకు ఉన్నారు. ఆ పరిధిలో ఆ 4 ఇయర్స్లో చాలా లోగడ లేని బాపత్యం చేయడం జరిగింది. ఇది చాలామంది పాత కార్మికులకు తెలుసు, కొద్ది మాత్రం వాళ్ళు ఉన్నారు. కొంత మిగతా ఇప్పుడున్న కార్మిక వర్గం కొత్త యూత్ ఉన్నది, కొంత తెలవకపోయినా వింటారు వాళ్ళు. కానీ ఇప్పుడు మధ్యకాలంలో 2 దఫాల ఏఐటీయూసీ వచ్చింది, 2 దఫాలుగా టీజీబీకేఎస్ వచ్చింది. ఇప్పుడు ఐఎన్టీసీకి వేయాలని కార్మిక వర్గం అంతా భావిస్తుంది. దానికి తోడు గవర్నమెంట్ కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఐఎన్టీకి సంబంధించింది ఉంది కాబట్టి వేస్తే న్యాయం జరుగుతున్న నమ్మకం ఉంది. ఈ 6 గ్యారెంటీలను ఈ యూనియన్ మాత్రమే చేయగలుగుతుంది. దానికి గవర్నమెంట్ అనుబంధం కాబట్టి INTUC ఆ నమ్మకం కార్మిక వర్గానికి ఉంది. ఆ స్పందన కూడా బాగా వస్తుంది. మేము ఏదైతే చెప్తున్నామో దాన్ని వాళ్ళు స్పందించి ఓట్లు వేయడానికి వాళ్ళు రేపు జరగబోయే ఎన్నికల్లో గెలిపించడానికి మంచి మేరతో గెలిపించాలనే ఆలోచనతో మాకు కనబడుతుంది
గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే అత్యధికంగా ఓసీలు స్టార్ట్ అయినాయని చెబుతున్న పరిస్థితి ఎర్ర జెండాలు.
సార్. ఇది ఓసీలు స్టార్ట్ అయినాయి అనేది INTUC పరిధిలో కాదు. 2003కు ముందు కోయగూడెంలో ఏఐటీసీ పరిధిలో జరిగింది, మీకు కొంత తెలిసే ఉంటుంది. అది కోయగూడెంలో సర్పేస్ మైనర్ వచ్చినప్పుడు అది ఏఐటీసీ పరిధిలోనే ప్రైవేట్ పరం అనేది జీబులు, కార్లు, ప్రైవేట్ టీపీస్ బాయ్స్, హౌసింగ్ కీపింగు అప్పుడు అన్నీ ఆ ఏఐటీసీ పరిధిలో 2003కు సార్. అది మీరు చూడండి. ఆ తర్వాత మళ్ళీ ఏమంటే టీజీపీకే సాయాలు అయినాయి. మీరు అది కూడా మీకు తెలియదు కాదు, తెలుసు, చాలా కార్మిక వర్గానికి తెలుసు, మీకు కూడా మా మీ రిపోర్టర్లకు కూడా తెలిసి ఉంటుంది. INTUC పరిధిలో చాలా న్యాయం జరిగిందంటే అప్పుడు ఆ 4 సంవత్సరాలలో డిపెండెంట్ డిస్మిస్ అయిన వాళ్ళకు అవకాశం కల్పించారు. డ్యూటీ చేయని వాళ్ళకు మంత్లీ 4,000 ఇచ్చే ఒక ఏర్పాటు చేసారు. అప్పుడు చాలా పథకాలు మన సర్వీసు ఇది మన వాళ్ళకు రావాల్సిన ఏదైతే ఇంటి ఉంటే మన దిగిపోయిన తర్వాత వచ్చే సర్వీసును కూడా అప్పుడు చాలా వరకు పెంచడం జరిగింది. ఇంకా చాలా మంచి మంచి పనులు చేయడం జరిగింది. ప్రమోషన్ పాలసీలు చేయడం జరిగింది సార్. అప్పుడు 4 సంవత్సరాలు చాలా చేయడం జరిగింది. ఇప్పుడు ఆ నమ్మకం దీనికే ఇవాళ మధ్యలో గ్యాప్ బాగా వచ్చింది. ఆ 2 యూనియన్ల పనులు చూసిండ్రు, విరక్తి పుట్టున్నారు కార్మిక వర్గము. ఇప్పుడు ఈ ఐఎన్టీసీని గెలిపించాలనేది కృతనిశ్చయంతో కార్మికులు ఉన్నారు. ఆ స్పందన మాకు కనబడుతుంది. మేము ఖచ్చితంగా మా పై నాయకత్వము, మా స్థానిక ఎమ్మెల్యే ద్వారా మేము ఈ 6 గ్యారెంటీలు అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్.
ఇది పరిస్థితి. పూర్తి స్థాయిలో INTUC గెలిస్తే 6 గ్యారంటీలు కార్మికులకు అమలైతే, అదేవిధంగా పూర్తిగా గతంలో ఆ పూర్తి కార్మికుల పక్షాన మా సంఘం నిలబడ్డదని చెబుతున్న పరిస్థితి మనకు కనబడుతుంది. అయితే దీనికి గాను పూర్తిగా ఇప్పటికే ఆ కార్మికులతో పలు సంఘాలు నేరుగా ఒక రకంగా కలిసి మాట్లాడి కన్విన్స్ చేసే ప్రయత్నం అయితే ఆ పలు సంఘాలు చేస్తున్నాయి. బిఎంఎస్ కావచ్చు, హెచ్ఎంఎస్ కావచ్చు, ఏఐటీసీ కావచ్చు, సిఐటియు కావచ్చు, అదేవిధంగా ఇలా పలు సంఘాలు, ప్రధాన సంఘాలు అన్నీ కూడా ఒకరినొకరు పోటీ పడుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రధానంగా దీంట్లో ఒక విషయం అయితే చెప్పుకోవాలి. ముఖ్యంగా టీబీజీకేఎస్ చాలా బలంగా సింగరేణిలో 2 సార్లు గెలిచిన టీబీజీకేఎస్ ఈసారి పూర్తి స్థాయిలో తన ఉనికే లేకుండా ప్రశ్నార్థకంగా మారిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దానికి సంబంధించిన ఎక్కడ కూడా ఆ పూర్తి స్థాయిలో ఆర్గనైజేషన్ లేకపోవడం పూర్తిగా కనబడుతున్న సింగరేణిలో కనబడుతున్న పరిస్థితి కనబడుతుంది. ముఖ్యంగా ఇప్పటికే ఏర్పాట్లు పూర్తి చేశారు, కార్మికులతో మాట్లాడుతున్నారు, కార్మికులతో కార్మిక సంఘ నాయకులు మాట్లాడి ఆ మీటింగ్లు ఏర్పాటు చేస్తున్న పరిస్థితి, వారి వారి సంఘాలు చేస్తున్న పనుల గురించి చెబుతున్న వివరించే ప్రయత్నం అయితే జరుగుతుంది. పూర్తిగా ఈ ప్రస్తుతానికి శ్రీరాంపూర్ మైన్ వద్ద ఉన్నాం. శ్రీరాంపూర్ ఫ్యాంక్లైన్ మైన్ వద్ద మనం ఒకసారి విజువల్స్లో చూపెట్టే ప్రయత్నం చేస్తున్నాం. పూర్తిగా కార్మికులు ఆ విధులు ముగించుకొని ఇప్పుడే బయటకు వస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ముఖ్యంగా దానికి సంబంధించి సెకండ్ వాళ్ళు కూడా మళ్ళీ ఆ కార్మికులు పూర్తిగా అండర్మైన్కు దిగే ఏర్పాట్లు జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. దీనికి సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు ఇటు అధికారులు చేస్తున్నారు. సంఘాలకు సంబంధించి కూడా అందరూ ఇప్పటికే పూర్తిగా నేటికి ప్రచారం ముగియనుంది కాబట్టి అందరితో అందరు ఇంటరాక్ట్ అవుతూ మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా దీనికి సంబంధించి సిఐటియు నాయకులతో కూడా ఒకసారి మనము మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఒకసారి దీనికి సంబంధించిన ఏర్పాటు చేద్దాం. ఏంటి ఎన్నికలకు సంబంధించి అంత రెడీయా? మీరు కూడా పార్టిసిపేషన్ చేస్తున్నారా లేదా?
తప్పకుండా సిఐటి యూనియన్ పార్టిసిపేట్ చేస్తున్నాం. ఈ అన్ని సంఘాలు కూడా కార్మికులను మోసం చేస్తున్నాయి. 1998 నుండి 2023 వరకు కార్మికుల సంఖ్య 64,000 మంది తగ్గారు. అంటే ఈ రికగ్నేషన్ ఇచ్చిన యూనియన్లు అన్నీ కూడా కార్మికులను తగ్గిస్తున్నాయి. పాత పాత బాయిలు అంటే నడిచే బాయిల్ని బంద్ పెట్టి ఓపెన్ కాస్ట్ చేస్తున్నారు. కార్మికులకు కాలరాస్తున్నారు. హాస్పిటల్ లేదు. ఈ క్వార్టర్లు అయితే ఖరాబ్ అయిపోయినాయి. అంటే కార్మికులు అనేక ఇబ్బందులలో పడి మానసికంగా బాధపడుతున్నారు. ఖచ్చితంగా కార్మికులను మేము మోటివేషన్ చేస్తున్నాం, చైతన్యవంతులను చేస్తున్నాం. ఇకనైనా మనం మన సంస్థని కాపాడుకోవాలని అందరినీ చైతన్యవంతులను చేస్తున్నాం.
ఏంటి ప్రధానంగా ఒక విషయం చెప్పండి, ఆ 11 డివిజన్లో మీ పార్టిసిపేషన్ ఏ విధంగా ఉండబోతుంది? ముఖ్యంగా ఎర్రజెండా నాయకులతోటి ఏమి కాదు మాతోటే అవుతుందని ఐఎన్టీయూసీ వాళ్ళు చెప్తున్న పరిస్థితి.
2023లో రికగ్నేషన్గా ఐఎన్టీయూసీ వచ్చింది. అంతకుముందు 2 సంవత్సరాలు ఏఐటీసీ ఉండే, 2 2 4 సంవత్సరాలు ఉండే. ఆ ఐఎన్టీయూసీ వచ్చిన తర్వాత పెద్ద మోసం చేసింది ఐఎన్టీయూసీ. ఎందుకంటే 4 సంవత్సరాల పీరియడ్ని పెంచింది. అంటే చట్టాన్ని ఉల్లంఘించి పెంచి 4 సంవత్సరాలు చేసిన పని ఏంటంటే, అది వచ్చినప్పుడు 93,000 మంది కార్మికులు ఉండేవాళ్ళు.
2007 వరకు రికగ్నిషన్గా ఉంది. 73,000 మంది కార్మికులు, అంటే 18,000 మంది కార్మికులు అలగుడు చేశారు. 2022లో డిపెండెంట్ ఉద్యోగాలు ఏఐటీసీ పోడగొట్టింది. అది గిట్ట ఫిల్ చేస్తారేమో ఐఎన్టీసీని గెలిపించినందుకు ఐఎన్టీయూసీ కూడా శాపం కట్టుకొని కార్మికులకు ఏమి చేసింది లేదు. 4 సంవత్సరాల పీరియడ్ పెంచి శాపాన్ని కట్టి పోయింది. ఆ దెబ్బతోని పోయిన ఐఎన్టీయూసీ మళ్ళీ ప్రభుత్వం గెలిచిందని వచ్చింది, కానీ లేకపోతే దాన్ని అడ్రస్సే లేదు.
ఏంటి మీ సంఘం ఆర్గనైజేషన్ ఏ విధంగా ఉంది? సిఐటియు
తప్పకుండా సిఐటి యూనియన్ ఎప్పటి నుంచో మేము ఆర్గనైజేషన్లో ఉన్నాం. మాకు ఓటమి గెలుపులతో మాకు సంబంధం లేదు. కార్మికుల హక్కుల సాధనే మా లక్ష్యం. ఆశతోనే వచ్చేవాడు అధికారం కావాలని, అధికారం వచ్చిన తర్వాత కార్మికులను దోసుకోవాలని వస్తాడు. కానీ సిఐటి యూనియన్గా మేము ఆశయంతో వస్తున్నాం. కార్మికుల హక్కులను, కార్మికులకు కొత్త హక్కులు సృష్టించాలి. వాస్తవానికి యూనియన్లు అనేటి కార్మికులతో మంచి సంబంధాలు, అంటే మేనేజ్మెంట్కి కార్మికుల సత్సంబంధాలు కలిగించి కార్మికులకు కొత్త హక్కులు సృష్టించడం, ఉన్న హక్కులు కాపాడాలి. కానీ ఉన్న బాయిలను బంద్ పెట్టి ఓపెన్ కాస్ట్ జోడించి ఉన్న కార్మికులను తగ్గించడం ఇది కార్మికుల పద్ధతి కాదు. కార్మికుల చట్టం చెప్తున్నట్టు అసలు ఏమాత్రం లేరు. కార్మికులు సైలెంట్గా ఎట్లాగైతే telangana ప్రభుత్వాన్ని సింగరేణి ఏరియాలో పక్కకు దొబ్బారో ఈసారి కూడా అట్లా దొబ్బుతామని మాకు చెవిలో గుసగుస చెప్తున్నారు. కార్మికుల నిర్ణయం, వాళ్ళు గెలిపించినా పనిచేస్తాం, వాళ్ళు ఓడగొట్టినా పనిచేయడానికి మా పోరాటం నిరంతరం ఉంటుంది.
ఇది పరిస్థితి. మా పోరాటం నిరంతరంగా ఉంటుంది. మేము ఏదో వచ్చి పరిపాలన కోసం కాదు, పక్కాగా కార్మికుల హక్కుల సమస్య పరిష్కారం కోసమే మా పాలన, మా ప్రయత్నం ఉండబోతుంది అని ఇటు సిఐటియు కూడా చెబుతున్న పరిస్థితి కనబడుతుంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.